Hi friends, welcome to A S Times. Friends, వీరందరి ఖాతాలకు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులనైతే విడుదల చేస్తున్నారండి. సో రెండు లక్షల ఇరవై వేల ఏడు వందల నలభై మంది ఖాతాల్లో ఈరోజు నగదైతే జమ కానుంది. సో ఎవరెవరికి ఈ డబ్బులైతే విడుదల చేస్తున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వైఎస్ఆర్ రైతు భరోసా మరియు పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులను ఈరోజు ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ జిల్లా అధికారి సత్యవాణి తెలిపారు. జిల్లాలో రెండు లక్షల ఇరవై వేల ఏడు వందల నలభై తొమ్మిది మంది రైతు కుటుంబాలకు నలభై ఐదు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలను నగదు ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేస్తుందన్నారు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణాలు కూడా అర్హులైన రైతుల ఖాతాలో నగదు జమ చేస్తుందన్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వైఎస్ఆర్ రైతు భరోసా మరియు పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులను రైతుల ఖాతాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విడుదల చేయనున్నారండి. సో ఒక్కొక్క రైతుకి రెండు వేలు చొప్పున డబ్బులు అయితే రానున్నాయి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.